దేవుని మందిరంలో దేవునికి అవమానం జరుగుతుంది, తట్టుకోలేకపోయాడు. ఈనాడు ఇదే ఒక్కసారి మనం ఆలోచన చేస్తే దేవుని మందిరానికి సాదృశ్యంగా ఏమేమి ఉన్నాయి బైబిల్లో? రెండు విషయాలు ఉన్నాయి కదా. ఒకటి సంఘము, రెండు దేహము, మనిషి దేహము. నీ దేహము దేవునికి ఆలయమని నువ్వు ఎరగవా అని అంటారు కదా కొరింథీయులకు రాసిన పత్రికలోనే. సంఘములో వ్యాపారం జరుగుతుంది, జరగట్లేదా? సంఘాల్లో వ్యాపారం జరుగుతుంది, అమ్ముకుంటున్నారు. ఏమేమి అమ్ముకుంటున్నారో మనకు తెలుసు. వాళ్ళు అనుకుంటున్నారు మేము మంచి పనే చేస్తున్నామని. కొంతమంది రుమాలు అమ్ముకుంటున్నారు, కర్చీఫ్లు అమ్ముకుంటున్నారు. ఏది పౌలు గారు చేశారు కాబట్టి అద్భుతాలు, మేము కూడా అద్భుతాలు చేస్తున్నాము, ఇది దేవుని వాక్యానుసారమే అని చెప్పేసి కర్చీఫ్లు అమ్ముకుంటున్నారు, నూనెలు అమ్ముకుంటున్నారు. ఎక్కడ జరుగుతుంది ఇది?